Komaram Bheem Asifabad జిల్లా సిర్పూర్ టి ప్రభుత్వ సామాజిక ఆసుపత్రి మరోసారి నిర్లక్ష్యానికి నిదర్శనంగా మారింది.
ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్న ప్రభుత్వ వైద్య వ్యవస్థ. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ టి ప్రభుత్వ సామాజిక ఆసుపత్రి మరోసారి నిర్లక్ష్యానికి నిదర్శనంగా మారింది. సిర్పూర్ మండలంలోని శివపూర్ గ్రామానికి చెందిన గర్భిణి శ్రీదేవికి పురిటి నొప్పులు రావడంతో కుటుంబ సభ్యులు ఆమెను అత్యవసరంగా స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కానీ అక్కడ ఎదురైన దృశ్యం స్థానికుల గుండెలను పగిలేలా చేసింది. ఆసుపత్రిలో వైద్యులు కనిపించలేదు. ఉన్న సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించారు. వైద్యులు ఆమెను సరిగా పరీక్షించకుండానే కాగజ్నగర్ ఆసుపత్రికి వెళ్లాలంటూ పంపేశారు. దీంతో ఆమెను 108 అంబులెన్సులో తరలిస్తుండగా మార్గ మధ్యలో పెద్దబండ వద్ద శ్రీదేవికి తీవ్రమైన నొప్పులు వచ్చాయి. ఆసుపత్రి బెడ్ అందకపోయినా ఓ మానవతా బృందం అంబులెన్సును ప్రసూతి గదిగా మార్చింది. EMT Ramesh, ASHA worker Mangala, driver Raj Kumar ధైర్యంగా ఎదుర్కొన్నారు. తల్లి శిశువు సురక్షితంగా జన్మించేటట్లు అప్రమత్తంగా వ్యవహరించి సమయస్ఫూర్తిని చాటారు. అనంతరం తల్లి బిడ్డను తిరిగి సిర్పూర్ ప్రభుత్వ సామాజిక ఆసుపత్రికి చేర్పించి చికిత్స అందించారు. ప్రస్తుతం ఇద్దరు క్షేమంగా ఉన్నారు. ఈ ఘటనపై ప్రజలు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రులు పేరుకే కానీ సేవలే లేకపోతే ప్రజలు ఎక్కడికి వెళ్ళాలి అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సిర్పూర్ నియోజకవర్గ శాసనసభ్యులు పాల్వాయి హరీష్ బాబు, జిల్లా వైద్యాధికారులు మౌనంగా ఉండటం ప్రజల్లో తీవ్ర అసంతృప్తిని కలిగిస్తోంది. నర్సులు, డాక్టర్లు విధుల్లో లేకపోతే ప్రాణాలతో అల్లాడినట్లు కాదా? ప్రభుత్వ ఆసుపత్రులు కేవలం భవనాలకే పరిమితమా? సాధారణ పేద ప్రజలకు నమ్మకంగా ఉండాల్సిన ప్రభుత్వ వైద్య సేవలు ఎందుకు వ్యవస్థగా విఫలమవుతున్నాయి? ఇప్పటికైనా వైద్య అధికారులు స్పందించి సిర్పూర్ సామాజిక ఆసుపత్రిలో వైద్య సిబ్బందిని నియమించాలని, సరైన సౌకర్యాలు కల్పించాలని, ఉన్న సిబ్బంది సమయపాలన పాటించాలని ప్రజలు కోరుతున్నారు. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట.
సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.